హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram PVP properties. ఫ్రెండ్స్, వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి రెండు వందల అరవై ఏడు గజాల Plot సేల్కి వచ్చిందండి. Plot వచ్చేసరికి ఇదండి. Plot ముందర ముప్పై అడుగులు లేఅవుట్ రోడ్ అవైలబుల్ అండి. కంప్లీట్గా సీసీ రోడ్ అనమాట. ఈ ప్లాట్కి ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్ ఉందండి. కంప్లీట్గా Vizianagaram మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. ఏరియా వచ్చేసరికి Kamakshi Nagar, Sri Chaitanya school back side second లైన్లో అవైలబుల్ అండి. ఈ Plot వచ్చేసరికి ఎదురుగా ఫైవ్ ఫ్లోర్ ఏదైతే కనిపిస్తుందో శ్రీ చైతన్య స్కూల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, కంప్లీట్గా శ్రీ చైతన్య స్కూల్ నుంచి రూట్ మ్యాప్ వీడియో అయితే మన Plot వరకు తీయడం జరిగిందండి. శ్రీ చైతన్య స్కూల్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా మీకు ఇక్కడ నుంచి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ Plot అయితే అవైలబుల్. ఏదైతే మీకు వెహికల్ టర్న్ అవుతుందో ఇదండి కంప్లీట్గా రూట్ అనమాట. ఏరియా వచ్చేసరికి కామాక్షి నగర్ అండి. మీకు కలెక్టర్ ఆఫీస్ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ శ్రీ చైతన్య స్కూల్ వరకును. Sri Chaitanya school back side first line కాకుండా సెకండ్ లైన్ అండి ఈ Plot. ఓవరాల్గా రెండు వందల అరవై ఏడు గజాలు వస్తుందండి. Plot సైజ్ వచ్చేసరికి నలభై ఇంటూ అరవై. లేఅవుట్ పేరు వచ్చేసరికి రైట్ సైడ్ ఏదైతే ఉందో కంప్లీట్గా పైడిమాంబ కాలనీ అంటారండి. కంప్లీట్గా పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. ప్రజెంట్ వచ్చేసరికి Vizianagaram మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. కామాక్షి నగర్ ఏరియా అండి. కంప్లీట్గా థర్టీ ఫీట్ సీసీ రోడ్స్ అండి. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్ ఉంది. Friends, Sri Chaitanya school back side first line కానీ, సెకండ్ లైన్ కానీ, థర్డ్ లైన్ కానీ గజం రేటు ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వేల వరకు నడుస్తుందండి. మనకు Plot అయితే ఇదండి. కంప్లీట్గా మనకి చాలా తక్కువ ప్రైస్లో సేల్కి వచ్చిందండి. గజం రేటు మనకు వచ్చింది ఇరవై వేలు అండి. ఎమర్జెన్సీ సేలు. అలాగే ముప్పై అడుగులు layout road, hundred percentage document perfect అండి. ఇరవై వేలకే ఎందుకు వచ్చిందని అనుకుంటున్నారా? ఇరవై వేలకు వచ్చింది కారణం ఇదండి. మీకు ఈ Plot మీద నుంచి హెవీ లైన్స్ అయితే వెళ్తున్నాయి. టూ ఫ్లోర్ వరకు హౌస్ అయితే హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. థర్డ్ ఫ్లోర్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీలు కుదరదు, ఎందుకంటే హెవీ లైన్స్ వెళ్తున్నాయి కాబట్టి. బ్యాక్ సైడ్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు, టూ ఫ్లోర్స్ హౌస్ అయితే ఉందండి. మనకి ఏదైతే Plot ఉందో Plot బ్యాక్ సైడే టూ ఫ్లోర్ హౌస్ అయితే ఉంది. మీరు ఈ వీడియోలో చూడొచ్చు. కంప్లీట్గాను టూ ఫ్లోర్ అయితే ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటారో హ్యాపీగా తీసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్లో మనకి సేల్కి వచ్చిందండి. గజం రేట్ ఇరవై వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. Vizianagaram మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. స్కూల్ వాకబుల్ డిస్టెన్స్, అలాగే మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్సు. ఎవరికైనా గజం ఇరవై వేల్లో కావాలనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.